హాయ్ అండి, welcome to Sai's kitchen. ఇప్పుడైతే నేను స్వీట్ రెసిపీ చేస్తానండి. ఇప్పుడు స్వీట్ పాలకాయలు బెల్లంతో. ఇప్పుడైతే ఇగోండి ఒక కప్పు వరకు పాలు తీసుకున్నానండి, చిక్కటి పాలు ఒక కడాయిలో వేసుకొని స్టవ్ ఆన్ చేద్దాం. ఇప్పుడైతే అదే కప్పుతో ఒక కప్పు వరిపిండి తీసుకున్నానండి, పొడిపిండి అదే కప్పుతో అండి. ఒక బౌల్లో వేసుకుందాం ఇది. ఇదిగోండి ఒక కప్పు వరిపిండి తీసుకున్నానండి, పొడిపిండి. ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇదిగోండి ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే పాలుని మరగబెట్టాలండి. బాగా మరగనవసరం లేదు, కొంచెం కిర్లితే చాలు. చూడండి ఈ విధంగా మరుగు రావాలండి. ఈ మరుగు వచ్చేటప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందాం ఇందులో. ఇదిగోండి ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని వేసుకుందాం. ఇప్పుడైతే ఇది మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఇదిగోండి ఇది కలిపేసి స్టవ్ ఆన్ ఆఫ్ చేద్దాం. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకొని ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేసాం కదండి, ఇదైతే మంచిగా మొత్తం కలిపేసుకోవాలి సాల్ట్ కలిసేంత వరకు. కలిపి ఇప్పుడు మనం పాలు ఉన్నాయి కదండి, ఈ పాలలో ఈ పిండిని వేసి కలుపుదామండి. ఇది ఇదిగోండి ఇప్పుడైతే ఇందులో వేసి ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోండి. ఇలాగా ఈ విధంగా కలిపేసుకోవాలండి. కలిపి ఇప్పుడు కొంచెంసేపు పక్కన పెట్టుకుందామండి. ఇది పక్కన మూత పెట్టి పక్కన పెడదాం. ఈలోగా బెల్లం పాకం తీద్దామండి. ఇప్పుడు ఇదైతే మూత పెట్టి పక్కన పెడదాం. ఇప్పుడైతే వేరే కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇందులోని ఇగుండి ఒక కప్పు బెల్లం అండి, చిన్న ఇల్తు ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఒక అరకప్పు వాటర్ అండి. ఇదైతే పాకం తీద్దాం.
ఇప్పుడు పాకం వచ్చేంత వరకు ఇది చూద్దామండి. ఇది ఇదిగోండి, ఇది బెల్లం కరిగింది కదండి. ఇది కొంచెం పక్కన పెట్టుకుందాం, తర్వాత పాకం తీసుకుందాం. ఇప్పుడు ఇది ఆఫ్ చేద్దామండి, లేకపోతే పాకం ముదిరిపోద్ది మనం ఈ ఉండలు అవి చుట్టేసరికి. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టుకొని ముందుగా మనం పిండిని వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదైతే బాగా చల్లారింది. ఇప్పుడు ఇది మంచిగా మొత్తం ఒకసారి కలిపేసుకొని చిన్న చిన్న ఉండల్లా చుట్టుకోవాలండి. ఇది చూసారా, చల్లపడేసరికి మెత్తపడింది చూడండి. ఇదైతే చిన్న చిన్న ఉండల్లా చుట్టుకుందాం చూడండి. ఈ విధంగా అడుసుకుంటూ క్రాక్ వచ్చేస్తాయండి, లేకపోతే సాఫ్ట్గా చుట్టుకోవాలి. ఇగోండి ఈ సైజు ఈ సైజు చుట్టుకోండి. ఈ విధంగా ఈ మొత్తం కూడా ఇప్పుడు చుట్టుకొని చూపిస్తానండి. ఇప్పుడు ఇగోండి, ఇప్పుడు ఈ బెల్లం కరగేసాం కదండి, ఇదైతే పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని వేరే కడాయి తీసుకుందామండి. తీసుకొని ఆన్ చేసి ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేద్దాం. ఇదిగోండి, ఈ మాత్రం ఆయిల్ వేసుకొని ములిగే ములిగినట్టు వేసుకోవాలండి. చూసారండి, ఈ విధంగా చుట్టుకోవాలండి. ఎక్కడ క్రాక్ లేకుండా చుట్టుకోవాలి, లేకపోతే ఆయిల్ వేసేటప్పుడు క్రాక్ వచ్చేస్తుందండి. నేను కొంచెం చేసుకున్నాను కాబట్టి నేను చుట్టేసుకున్నాను. కొంచెం ఎక్కువ మోతాదులో చేసుకుంటే ఎవరి ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి. సరే అండి, ఇది వేడయ్యేసరికి మనం పాకం తీసుకుందాం. ఇదిగోండి, ఇటువైపు మార్చుకొని ఇప్పుడైతే ఇది పాకం తీసుకుందామండి. ఏ పాకం తీసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. పాకం వచ్చేటప్పుడు చూపిస్తానండి మీకు. పాకం చూద్దామండి. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని చూద్దామండి. ఇప్పుడు ఇగుండి ఉండపాకం రావాలండి, లేత ఉండపాకం. ఇగుండి వచ్చింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది పాకం అయితే వచ్చేసిందండి. ఇందులోని కొంచెం నువ్వులు, మీకు నచ్చితే నువ్వులు వేసుకోండి. కొంచెం అన్ని నువ్వులు వేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇది ఈలోగా ఆయిల్ కూడా వేడయిందండి, అవి వేపుకుందాం. ఉండలు చుట్టుకున్నాం కదా, అవి వేపుకుందాం. ఇదైతే మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడైతే ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుందాం. దీనికంటే చిన్న సైజే మీరు చుట్టేసుకోండి. ఇవి పొంగుతాయి కూడా కొంచెం పెద్దవి అవుతాయి కూడా. ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోండి. ముందుగా అయితే వేసేటప్పుడు సిమ్లో ఉంచుకోండి, లేకపోతే పగ పగులు వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఇవి మొత్తం ఇందులో వేసుకుందాం. ఇది లేత బ్రౌన్ కలర్ వచ్చే వచ్చినంత వరకు ఇవి వేయించుకోవాలండి. ఇవి ఇదిగోండి, ఇవైతే ఇప్పుడు కదపకూడదు, కొంచెం ఫ్రై అయిన తర్వాత కలపాలి. ఇలాగ అనుకుంటూ కదుపుతుండాలి. చూడండి, ఇది ఇప్పుడు మీడియంలో పెట్టి వేయించుకుందాం అండి. ఇవి గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకుందాం. చూడండి, చూడడానికి గులాబ్ జామున్ లాగే కనిపిస్తాయండి. ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చే వచ్చిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇగుండి ఈ విధంగా కలిపేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఇలానే ఉంచేయండి. దీనికి పాకం మొత్తం పడుతుంది కదా. ఈ పట్టిన తర్వాత మీకు నేను చూపిస్తానండి. ఇప్పుడు ఒక త్రీ మినిట్స్ నేను ఇలాగనే ఉంచుతాను. దీనికి పాకం బాగా పట్టేస్తుంది. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తానండి ఇవి ఎలా వచ్చాయి అన్నది. ఇగుండి బెల్లం పాలకాయలు రెడీ అండి. ఇప్పుడు ఈ బెల్లం పొడి బియ్యంతో చేసుకోవచ్చండి, పొడి వరిపిండితో. ఈ విధంగా అయితే మీరు చేసుకోండి. అప్పటికప్పుడు కావాలంటే మనం తొందరగా చేసుకోవచ్చండి. ఇవి మీ పిల్లలు అడిగేటప్పుడు చేయొచ్చు, కానీ ఇవి ఉండలు చుట్టేటప్పుడే కొంచెం టైం పడుతుందండి, లేకపోతే ఈజీ ఇది. ఈ విధంగా అయితే మీరు చేసుకోండి. ఈ బెల్లం పాలకాయలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి.